Jagtial జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో వివిధ రకాల నేరాల్లో నిందితులుగా ఉండి రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు ఉన్న వారికి ఈ రోజు ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో కౌన్సిలింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సంబంధిత అధికారులు మాట్లాడుతూ, వివిధ నేరాల్లో నిందితులుగా ఉండి షీట్లు తెరవబడిన నేర చరిత్రల విధిగా పోలీసు వారు తెలిపిన సమయాల్లో పోలీస్ స్టేషన్ హాజరు కావాలని, లేని పక్షంలో వారిని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుందన్నారు. రౌడీ, హిస్టరీ షీట్స్ ఉన్న వారిపై నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నేరాలకు దూరంగా ఉండడంతో పాటు సత్ప్రవర్తనతో మెదులుతున్న వారిని గుర్తించి ఉన్న షీట్స్ను తొలగించడం జరుగుతుందన్నారు. రౌడీ హిస్టరీ, అనుమానాస్పద మతపరమైన అల్లర్లలో ప్రమేయం ఉన్న వారిని ప్రతి నెల పోలీస్ స్టేషన్కు పిలిపించి వివరాలు సేకరిస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని, శాంతియుత వాతావరణానికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ఏదైనా నేరానికి పాల్పడిన వారు ఎంతటి వారైనా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించమన్నారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్కి హాజరైన వారి యొక్క వివరాలను, ఫోటోలను, సంతకాలను తీసుకోవడం, పంపించడం జరిగింది.